Telugu రాష్ట్రాలకు లైఫ్ లైన్ గా ఉన్న శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ నిర్లక్ష్యంగా మారింది. ఎక్కడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్న దాఖలాలు కనిపించడం లేదు. సిబ్బంది కొరత, నిధుల కష్టాలు, ప్లంజ్ పూల్లో గొయ్యి ఇలా డ్యాం మొత్తాన్నే ప్రమాదం వైపు నెట్టేస్తున్నాయి. ఇప్పుడైనా శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ తీరు మారుతుందా? ఎవరైనా పట్టించుకుంటారా?
రెండు రాష్ట్రాలకు అన్నం పెడుతున్న శ్రీశైలం ప్రాజెక్టు చిక్కుల్లో పడింది. నిత్యం సమస్యలు వేధిస్తున్నాయి. ప్రాజెక్టు నిర్వహణ సిబ్బంది కొరతతో లోపభూయిష్టంగా మారింది. లక్షల ఎకరాలకు సాగునీరు, కోట్లాది జనాభాకు తాగునీరు, telugu రాష్ట్రాలకు విద్యుత్ వెలుగులు అందిస్తున్న శ్రీశైలం జలాశయంలో కనీసం నిర్వహణ సిబ్బంది కూడా కరువయ్యారు. ఇక నిర్వహణకు సరిపడా నిధులు లేవు. జలాశయం నిర్వహణకు ఇంజనీర్లు, సిబ్బంది కనీసం వంద మంది అవసరం కాగా నలభై మంది మాత్రమే ఉన్నారు. కీలకంగా ఉన్న ఈఈ, డిఈఈ, ఏఈ పోస్టులు కూడా ఖాళీగా ఉన్నాయి. శ్రీశైలం ప్రాజెక్టుకు బదిలీ అంటేనే పనిష్మెంట్ అనేలా ఉంది పరిస్థితి. ఇక్కడ పనిచేసి రిటైర్ అయిన స్థానాలు భర్తీ చేయటం లేదు. నిధుల కొరత వేధిస్తోంది. జలాశయం డ్రిప్ పథకం కింద ఎంపికైనా పనులు చేయించాల్సిన ఇంజనీర్లు లేరు. అత్యవసర పనులకు నూట తొంభై రెండు కోట్లతో ప్రతిపాదనలు పంపారు. జలాశయం నిర్వహణకు ఏటా కనీసం కోటికి పైగానే వ్యయమవుతుందని అంచనా. ప్రాజెక్టు నిర్వహణ బిల్లుల చెల్లింపులోనూ తీవ్ర జాప్యం జరుగుతోంది. పనులు చేయడానికి ఎవ్వరూ ముందుకు రావడం లేదు. పెండింగ్ బిల్లులు కోట్ల రూపాయలకు చేరాయి. అటు ప్రమాదకరంగా మారిన ప్లంజ్ పూల్లో భారీ గొయ్యి పూడ్చివేతపై మీనమేషాలు లెక్కిస్తున్నారు అధికారులు. రెండు వేల తొమ్మిది వరదల్లో డ్యాం దెబ్బతిన్న తరువాత అనేక కమిటీలు అధ్యయనం చేశాయి. ఏపీ ప్రభుత్వం, కేంద్ర జలసంఘం మాజీ చైర్మన్ ఏబీ పాండ్యా చైర్మన్గా ఐదు మంది సభ్యులతో కమిటీ అధ్యయనం చేసింది. డ్యాం క్రెస్ట్ గేట్లు ఆరు, ఎనిమిది గేట్ల ఎదురుగా ప్లంజ్ పూల్లో వంద మీటర్ల లోతు ఉన్న గుంతలు ఏర్పడ్డాయని కమిటీ గుర్తించింది. రెండు వేల రెండులో కాంక్రీట్ వేసినా లేచిపోయినట్టు గుర్తించారు. శ్రీశైలం డ్యాంకు మరమ్మతులు చేయకపోతే పెను ప్రమాదం తప్పదని వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా పేరున్న రాజేంద్ర సింగ్ హెచ్చరించారు. శ్రీశైలం జలాశయంలో పూడిక పేరుకుపోయి నీటి నిలువ సామర్థ్యం గణనీయంగా పడిపోయింది. ఏ స్థాయిలో మట్టి చేరిందో తెలుసుకునేందుకు హైడ్రోగ్రాఫిక్ సర్వే చేపట్టారు అధికారులు. మూడు వందల ఎనిమిది పాయింట్ ఆరు రెండు టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యంతో నిర్మించిన శ్రీశైలం డ్యాం పూడికతో రెండు వందల పదిహేను టీఎంసీలకే పడిపోయింది. రెండు వేల తొమ్మిది వరదలకు నీటితో పాటు భారీగా పూడిక చేరి నీటి నిలువ సామర్థ్యం తొంభై మూడు టీఎంసీలకు తగ్గిపోయింది. ఇలా సమస్యలపై సమస్యలు ప్రాజెక్టును దెబ్బతీస్తున్నాయి. ఒకరిపై ఒకరు చాడీలు చెప్పుకోకుండా ప్రాజెక్టులను కాపాడుకోవాల్సి ఉంది.